అందరికీ నమస్కారములు. ఈరోజు ఒక కథ చెప్తాను, వినండి. అనగనగా ఒక ఊరిలో ఒక ఇల్లు. ఆ ఇంట్లో ఒక పంజరం. పంజరంలో ఒక చిలుక ఉండేది. ఆ చిలుక ముద్దు ముద్దుగా పలికేది. ఆ ఇంట్లో వాళ్ళు చిలుకను ఎంతో ప్రేమగా చూసుకునేవాళ్ళు. కొద్ది రోజుల తర్వాత ఒక పిచ్చుక ఎక్కడి నుండో వచ్చి ఆ ఇంటి చోరులో గూడు ఏర్పాటు చేసుకుంది. ప్రతిరోజు పిచ్చుక గింజల కోసం అటు ఇటు తిరుగుతూ చిలుక దగ్గరకు వచ్చేది. పంజరంలో ఉన్న చిలు చిలుకను పిచ్చుక ఎంతో చులకనగా చూసేది. అయ్యో చిలుక మిత్రమా, నువ్వు గత జన్మలో చాలా పాపం చేసి ఉంటావు, అందుకే నీకు ఈ శిక్ష పడింది. నేను చూడు ఎంత స్వేచ్ఛగా తిరుగుతున్నానో, నీకంటే నేనే చాలా అదృష్టవంతుణ్ణి అంటూ పిచ్చుక చిలుకను హేళన చేసేది. పిచ్చుక మాటలు విని పాపం చిలుక చాలా బాధపడేది. తనకి ఆ పరిస్థితి పట్టినందుకు చెరి. ఇది ఎలా ఉండగా ఒకరోజు ఒక పిల్లి ఆకలితో ఉంది. ఆహారం కోసం వెతుకుతూ అక్కడికి వచ్చింది. దానికి చిలుక కనబడింది. చిలుకను పట్టుకొని తిందామనుకుంది. కానీ అది పంజరంతో ఉండడం వలన కుదరలేదు. పిల్లి చుట్టూ చూసింది. అక్కడ గింజలు గింజలు ఏరుకొని తింటున్న పిచ్చుక కనిపించింది. ఇంకేం, పిచ్చుక పట్టుకోవడానికి విషంగా అటువైపు అడుగేసింది. పిల్లి రాకను గమనించలేదు. ఇంకొక క్షణమాగితే దాని నోటికి పిచ్చుక చిక్కేది. కానీ ఇంతలో చిలుక, పిచ్చుక మిత్రమా, పారిపో, ప్రమాదం అని గట్టిగా అరిచింది. చిలుక హెచ్చరిక విని పిచ్చుక వెనకాలకి తిరిగి పరి చూడకుండానే పైకి ఎగిరింది. పిల్లి పిచ్చుక మీదకు దూకడం, అది ఆ సమయంలో పైకి ఎగరడం ఒకేసారి జరిగాయి. పిచ్చుక పిల్లకి దొరకకుండా వెళ్ళి దాక్కుంది. ఇంకా ఆ ఇంట్లో తనకి ఆహారం దొరకదని పిల్లి అక్కడి నుండి వెళ్ళిపోయింది. చాలాసేపటికి పిచ్చుక బయటకు వచ్చి చిలుక దగ్గరికి వెళ్ళింది. నన్ను క్షమించు మిత్రమా, నేను చాలా హేళన చేశాను, మనసులో ఉంచుకోకుండా నన్ను కాపాడావు అని చెప్పింది. అని రక్షించినందుకు చిలుకను పంజరం నుండి బయటికి వచ్చేలాగా పిచ్చుక గరిని తీసింది. చిలుక, పదమిత్రమా, ఇక్కడుండే అడవిలో వెళ్ళిపోదాం అని ఎగిరిపోయాయి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.